సీరియల్ మహేంద్ర గుడ్ న్యూస్ చెప్పారు. ఆ నటితో ఎంగేజ్మెంట్ చేసుకున్నట్టు తన సోషల్ మీడియాలో చెప్పారు. అటు వెండితెర ఇటు బుల్లితెర రెండింటిలోనూ తనదైన గుర్తింపు తెచ్చుకున్నారు నటుడు సాయి కిరణ్. అప్పట్లో పలు సినిమాల్లో హీరోగా చేసిన సాయి ప్రస్తుతం బుల్లితెరపై కీలక పాత్ర చేస్తూ ఎన్నో హిట్ సీరియల్లో యాక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా గుప్పెడంత మనసు సీరియల్లో మహేంద్ర పాత్రతో సాయి కిరణ్ నటన ఆడియన్స్ ఫిదా చేసింది. తాజాగా ఆయన అభిమానులకు శుభవార్త చెప్పారు. చాలా కాలంగా ఒంటరిగా ఉన్న సాయి కిరణ్ త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నట్టు తన ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను పోస్ట్ చేశారు. అంతేకాకుండా ఆమె ఎవరో కాదు, కోయిలమ్మ సీరియల్లో తనతో పాటు నటించిన స్రవంతితో సాయి కిరణ్ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఈ విషయాన్ని సాయి స్రవంతి ఇద్దరు సోషల్ మీడియాలో తెలియజేశారు. నువ్వు ప్లస్ నేను ఎప్పటికీ ఎంగేజ్మెంట్ అంటూ క్యాప్షన్ ఇచ్చి ఫోటోలు షేర్ చేశారు. ఇక పోస్ట్ చూసి బుల్లితెర నటులు కూడా శుభాకాంక్షలు తెలిపారు. గుప్పెడంత మనసు రక్షాగౌడ, కీర్తి భట్, కరుణాభూషణ్, కార్తీక దీపం నిరుపం, ప్రియాంక జైన్ ఇలా పలువురు సెలబ్రిటీలు శుభాకాంక్షలు చెప్పారు. అయితే వీరిద్దరూ ఎప్పుడూ మంచి ఫ్రెండ్స్గా ఉన్నారు. గతంలో సాయి కిరణ్ పుట్టినరోజు సందర్భంగా స్రవంతి ఫోటో షేర్ చేస్తూ విషెస్ తెలియజేసింది. అలానే పలు ఈవెంట్స్కు, ఫంక్షన్స్ కూడా వీళ్ళు హాజరయ్యేవారు. మొత్తానికి ఇప్పుడు శుభవార్త చెప్పారన్నమాట. దిగ్గజ గాయని పి సుశీలకి సాయి కిరణ్ మనవడు వరుస అవుతారు. అలానే సాయి తండ్రి రామకృష్ణ తెలుగులో గొప్ప సింగర్. నువ్వే కావాలి, ప్రేమించు అలాంటి సినిమాల్లో నటించారు. ఇందులో హీరోయిన్ లయతో కలిసి కూడా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. నిజానికి వీరిద్దరు పెళ్లి కూడా చేసుకోవాలని అనుకున్నారు. అయితే జాతకాలు కుదరకపోవడంతో ముందుకు వెళ్ళలేదు. కానీ ఇప్పటికీ తాము మంచి ఫ్రెండ్స్గా ఉన్నామని మంచి సాయి కిరణ్ చాలా సందర్భాల్లో చెప్పారు. అయితే 2010లో సాయి కిరణ్ వైష్ణవి అనే అమ్మాయితో వివాహం జరిగింది. వీరికి ఒక పాప కూడా ఉంది. కానీ తర్వాత వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. అప్పటి నుంచి సింగిల్గా ఉన్న సాయి కిరణ్ దాదాపుగా 46 వయసులో స్రవంతితో మరోసారి పెళ్లిపీటలు ఎక్కేందుకు సిద్ధమయ్యారు.
ఇలా ఒకవైపు సినిమాల్లో అప్పుడప్పుడు కనిపిస్తూనే బుల్లితెరపై సందడి చేస్తూ ఉన్నారు సాయి. కోయిలమ్మ, పడమటి సంధ్యారాగం, గుప్పెడంత మనసు లాంటి ఎన్నో సూపర్ హిట్ సీరియల్లో నటించారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ రీసెంట్గానే కథ ముగిసింది. ఇప్పుడు పడమటి సంధ్యారాగం కూడా జీ తెలుగులో బాగా హిట్ అవుతున్న సీరియల్. మీరు కూడా సాయి కిరణ్కి కంగ్రాచులేషన్స్ చెప్పాలనుకుంటే కామెంట్లో తెలియచేయండి. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్ రక్ష గౌడ, సాయి కిరణ్, ముఖేష్ గౌడ వీళ్ళు ఎంతో ఆనందంగా షూటింగ్లలో ఎంజాయ్ చేస్తూ కనిపించేవాళ్ళు. ఇప్పుడు ఆ సీరియల్ మిస్ అవుతున్నందుకు చాలామంది ఎంతో బాధపడుతున్నారు. సో మళ్ళీ గుప్పెడంత మనసు సీరియల్ 2 రావాలి.